క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ సంతోషంగా ఉన్నారని భావిస్తున్నాను. ప్రతిరోజు మన ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధి కోసం ఈ చిరు సందేశాలు అందించడం జరుగుతుంది. ఈ పరిచర్య ఇలాగ కొనసాగులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. తడవ చేయకుండా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఈలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. యెహోవా సేవకుడైన మోషే మృతి పొందడం అనేది యెహోషువాకి చాలా విచారకరమైన సమయం, బాధాకరమైన సమయం. కానీ ఆ పరిస్థితిని తలపోసుకుంటూ అక్కడే ఉండిపో, అలాగే ఉండు అని దేవుడు చెప్పడం లేదు. దేవుడు అతనితో చెబుతున్న మాట ఏమిటంటే, నీవు లేచి నీవును ఈ జనులందరూ నీ ముందున్న యొర్దాను అనే ఆ నదిని దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చిన దేశానికి వెళ్ళండి అని. చాలాసార్లు విచారం మన ఇంట్లోకి వచ్చినప్పుడు మన ఇల్లంతటినీ శూన్యం చేసేస్తుంది. ఆ సమయంలో నీకు కనిపించేది ఏంటంటే, ఇక పోరాటం చాలించి ఆశల శిథిలాల మధ్య కూలబడిపోవాలని. ఇలా ఎంత మాత్రం చేయొద్దు. నువ్వు ప్రస్తుతం యుద్ధరంగంలో ఉన్నావు. అత్యవసర పరిస్థితి నెలకొని ఉంది. ఒక్క క్షణం తడబడడం అంటే ఒక పరిశుద్ధ కార్యాన్ని నిర్లక్ష్యం చేయటమే. నీ నిరుత్సాహం వల్ల ఇతర జీవితాలకు ప్రమాదం ఉందని తెలుసుకో. నువ్వు చేతులు ముడుచుకుంటే పవిత్ర కార్యాలు కుంటుపడతాయి. నీవు విచారంలో మునిగి ఉన్న చోటే ఆగిపోవద్దు. ఒక యుద్ధ సమయంలో ఒక జనరల్ తాను చూచిన ఒక ఒక హృదయ విదారకమైన సంగతి గురించి చెప్పాడు. ఆ జనరల్ గారి కుమారుడు ఆ సైన్యంలోని లెఫ్టినెంట్. దాడి జరుగుతూ ఉంది. తండ్రి ఆ దాడిని ముందుండి నడిపిస్తున్నాడు. యుద్ధరంగంలో ముందుకు వెళుతుండగా హఠాత్తుగా ఆయన చూపు పడిపోయిన ఒక వ్యక్తి మీద పడింది. అప్పటికే ఆ వ్యక్తి శవమై ఉన్నాడు. ఆ శవం తన కొడుకుదేనని చిటికలో అర్థమైపోయింది. తండ్రిగా ఆ శవం ప్రక్కన కూలబడిపోయి తన దుఃఖాన్ని తీర్చుకుందామని ప్రాణం గిలగిలలాడింది. కానీ ఆ క్షణంలో తన కర్తవ్య నిర్వహణ ఆయన దాడిలో ముందుకు సాగిపోవాలని వెన్ను తట్టింది. అంతే, చనిపోయిన తన కుమారుణ్ణి ఒకసారి చప్పున ముద్దు పెట్టుకుని వెంటనే తన సైనికులతో ఆ దాడిలో ముందుకు కదిలిపోయాడు. సమాధి ప్రక్కన కూర్చుని దయనీయంగా ఏడవటం వలన చేజారని ప్రేమ సంపద తిరిగి రాదు. అలాంటి దుఃఖం ద్వారా ఎలాంటి దీవెన రాదు. విచారం గాయపు మచ్చల్ని మిగిల్చింది. చిరిగిపోని అక్షరాలతో బాధపడే గుండెల మీద రాస్తుంది. అంతులేని దుఃఖములో నుండి మనం నిజంగా ఎన్నటికీ బయటపడలేం.
అలాంటి విచారాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ ఎప్పట్లాగా ఉండడం కష్టమే. అయితే విచారంలో కూడా మనసును కడిగి సేద తీర్చే గుణమేదో ఉంది. దాన్ని సరైన విధంగా భరించగలిగితేనే దానిలోని ఈ సుగుణాన్ని మనం అనుభవించగలం. నిజంగా ఈ విచారాన్ని ఎప్పుడూ అనుభవించని వాళ్ళు, దాని మచ్చలు ఎక్కడా లేని వాళ్ళు దురదృష్టవంతులు. మనకున్న సంతోషం మన విచారాల మధ్య నుండి మేఘాల్లో నుండి ప్రకాశించే సూర్యుడిలాగా ప్రకాశించాలి. మన విధిని మనం నమ్మకంగా నెరవేర్చడంలోని నిజమైన ధన్యకరమైన ఆదరణ ఉంది. మన దుఃఖం గురించి తలపోసుకుంటూ కూర్చుంటే చీకటి చల్లగా మన అంతరంగంలోకి పాకి మనల్ని నిర్వీర్యుల్ని చేస్తుంది. కానీ దిగులు నుండి మనం ముఖం తప్పించి దేవుడు మనల్ని పిలిచిన పనుల మీద దృష్టి మళ్లించినట్లయితే వెలుగు తిరిగి ఉదయిస్తుంది, శక్తి సమకూర్చబడుతుంది. మన కోసమే మనం వ్యర్థంగా అర్థం లేని కన్నీరు కురిపిస్తే గొప్ప గొప్ప లాభాలు పోతాయి. చిన్న చిన్న భయాల వల్ల దక్కించుకోవాలని చేయి చేస్తే వాటిని చిక్కించుకోలేం. విశ్వాసంతో చేతులు కట్టుకుని వెనక్కి చూడకుండా సాగిపోతే ఎదురు చూస్తుంది నీ కోసం సంతోషకాలం, అభిషేక తైలం రాజుగా నిన్ను అభిషేకిస్తుంది. దేవుని బిడ్డ, ఎటువంటి విచారకరమైన పరిస్థితుల్లో నీవున్నా, దుఃఖానుభవాల్లో గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నా, నీ ముందు దేవుడు నియమించిన, దేవుడు నీ కోసం తలపెట్టిన, నువ్వు చేయ నిర్దేశించిన బాధ్యతాయుతమైనటువంటి పని ఆయన ప్రణాళికాబద్ధంగా చేయటానికి దేవుడు నిన్ను అన్ని విధాలుగా సిద్ధపరిచాడని విశ్వసించి నీ గురినంతటినీ కూడా ఆయన పనిని సంపూర్ణం చేయటం మీదే నిలపాలి. అలా నిలిపినప్పుడు ఎటువంటి అవరోధమైన అవలీలగా తొలగిపోతుంది. ఆశ్చర్య కార్యాలు చేయడానికి దేవుడు తన ఆత్మశక్తిని ఇచ్చి నిన్ను నడిపిస్తాడు. అట్టి దివ్యానుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. దయగలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈరోజు ఈ సందేశాన్ని ఆలకించిన బిడ్డలను ఆశీర్వదించి వారి జీవితాల్లో ఉన్న దుఃఖానుభవాల్లో అలాగే ఉండిపోక వారి జీవితాల్లో నీవు చేయనుద్దేశించిన, వారి ద్వారా చెయ్య తలపెట్టిన కార్యాలని వారు సంపూర్ణంగా చేయడానికి ఆ కృంగుదల్లో నుంచి రెట్టింపు ఉత్సాహంతో వారిని పైకి లేవనెత్తి ఎంతో గొప్ప కార్యాలు వారు చేయడానికి వారిని ఆశీర్వదించి, అభిషేకించి, సిద్ధపరిచి బలపరచమని, అట్టి దివ్య కృపలో ప్రతి ఒక్కరిని నడిపించమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.